హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటటువంటి కాకరకాయ వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అని చూపిస్తాను. చాలామంది కాకరకాయ అంటే ఇష్టపడరు, ఎందుకు అంటే చేదుగా ఉంటుంది, మాకు నచ్చదు అని అంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేసి పెట్టండి. అస్సలు చేదు అనేది రాకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇష్టంగా తింటారనమాట. మనకి ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే ఉంటుందండి. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినేటటువంటి విధంగా మనకి ఈ కాకరకాయ వేపుడు అనేది ఉంటుంది. అయితే మనకి ఈ ఫ్రై అనేది వైట్ రైస్లోకి మిక్స్ చేసుకుని తిన్నా బాగుంటుంది, లేదు అంటే సైడ్ డిష్గా కూడా, అంటే రసం, పప్పు, సాంబార్ ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి అంత టేస్టీగా ఉండేటటువంటి ఈ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. సో దీనికోసం అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయల్ని తీసుకున్నాను. నేనైతే ఇక్కడ ఈ సైజు కాకరకాయల్ని తీసుకున్నానండి. అంటే మనం స్టఫ్డ్ కాకరకాయ చేయాలి అని అనుకున్నప్పుడు చిన్న సైజు కాకరకాయల్ని చూస్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే నేను ఈ కాకరకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను కాబట్టి ఈ సైజులో మనం తీసుకుంటేనే బాగుంటాయి. మనకి కట్ చేసుకోవడానికి కూడా చాలా త్వరగా అయిపోతుంది కాబట్టి ఇలా పెద్దగా ఉన్నటువంటి కాకరకాయల్ని తీసుకున్నాను. ఇప్పుడైతే మనం తీసుకున్నటువంటి ఈ కాకరకాయల్ని చక్కగా టూ సైడ్స్ కూడా ఎడ్జెస్ అనేవి కట్ చేసుకుని పైన ఉన్నటువంటి స్కిన్ని పీలర్తో పీల్ చేసుకోవాలి. సో మనకి పైన స్కిన్ అనేది ఇలా పీల్ చేసుకుంటేనే 50% వరకు మనకి చేదు అనేది పోతుందండి. కొంతమంది షుగర్ పేషెంట్స్ చేదు, కాకరకాయ తింటే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది అని అంటారు కదా, అలాంటి వాళ్ళు స్కిన్ అనేది రిమూవ్ చేయకుండానే డైరెక్ట్గా ప్రొసీజర్ని ఫాలో అయ్యి రెసిపీ చేసుకోవచ్చు. సో చేదుగా ఉంటే కొంతమంది ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా ట్రై చేసినట్లయితే మనకి చేదు అనేది ఎక్కడా కూడా లేకుండా ఈ కాకరకాయ వేపుడు అనేది టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, తీసుకున్నటువంటి కాకరకాయలన్నింటినీ కూడా చక్కగా ఈ విధంగా పీల్ చేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను. సో చూడండి, మనకి కట్ చేసుకోవటానికి ఈజీగా ఉండటం కోసము ఈ విధంగా అయితే 4 పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని నేనైతే పొడవుగా కట్ చేస్తానండి. కాకరకాయ అనేది చాలామంది చాలా రకాలుగా కట్ చేస్తారు. అంటే కొంతమంది చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తారు, కొంతమంది రౌండ్ స్లైసెస్ లాగా కూడా కట్ చేస్తూ ఉంటారు. కానీ నేనైతే ఈ విధంగా కట్ చేస్తాను. ఇదైతే మా అమ్మ దగ్గర నేర్చుకున్నటువంటి రెసిపీ అండి. సో చూసారు కదా, ఈ విధంగా పొడవుగా అయితే కట్ చేస్తాను.
చాలామంది కాకరకాయల్లో విత్తనాలు తీసేస్తూ ఉంటారండి, అస్సలు తీయకండి. అవి ఫ్రై చేసిన తర్వాత మనం తింటే క్రంచీగా భలే టేస్టీగా ఉంటాయి. చూడండి, ఫైనల్గా అయితే కాకరకాయల్ని కట్ చేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూపిస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా, అంటే మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ సైజులో ఉండే విధంగా అయితే మనం కాకరకాయల్ని కట్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ కాకరకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి వేసిన తర్వాత దీనిలో కొద్దిగా ఉప్పుని వేసుకోవాలి. అదేనండి రాళ్ల ఉప్పు అంటారు కదా. సో ఈ ఉప్పుని వేసుకుని ఉప్పు అనేది కాకరకాయ ముక్కలకి బాగా కలిసేలాగైతే ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మీరు గమనించినట్లయితే మనం దీంట్లో ఒక్క డ్రాప్ వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఓన్లీ కాకరకాయ ముక్కల్లో ఉప్పు మాత్రమే యాడ్ చేసుకుని ఈ విధంగా మొత్తం కలిసేలాగా ఒక్కసారి మిక్స్ చేసుకుని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేస్తాను. మీకు టైం ఉంటే కనుక 1 అవర్ కానీ 2 అవర్స్ వరకు కూడా పక్కన పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి టైంలో ఉప్పు వేసాం కాబట్టి కాకరకాయల్లో ఉన్నటువంటి చేదు వాటర్ మొత్తము కూడా బయటికి వచ్చేస్తుంది. సో మనం ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకుంటే మనకి ఆ కాకరకాయ ముక్కలు స్క్వీజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ టైం లేదు అనుకుంటే ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే కొద్దిగా ప్రెషర్ పెట్టవలసి వస్తుంది. అదేంటో ఇప్పుడు చూపిస్తాను. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకే పక్కన పెట్టాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉన్నటువంటి కాకరకాయ ముక్కల్ని చక్కగా ఈ విధంగా, అండ్ ఇక్కడ మీరు చూసారా వాటర్ అనేవి ఈ విధంగా వచ్చాయి. ఇందాక మీకు చెప్పాను కదా అండి, మనం దీనిలో ఒక్క డ్రాప్ వాటర్ కూడా యాడ్ చేసుకోలేదు అని. మనం వాటర్ వేయకపోయినా ఉప్పు వేసాం కాబట్టి వాటర్ చూసారా ఏ విధంగా అయితే వచ్చాయో. ఇప్పుడైతే ఈ కాకరకాయ ముక్కల్ని బాగా చూపిస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ పిండుకోవాలి. అప్పుడు మనం ఇలా చేసుకోవటం వల్ల కాకరకాయలో ఉన్నటువంటి చేదు వాటర్ మొత్తము కూడా బయటకు వస్తుంది. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వాటర్ అనేవి ఏ విధంగా వచ్చాయో. గ్రీన్ కలర్లో అయితే వచ్చాయి కదా, అవేనమాట చేదు వాటరు. సో ఇప్పుడైతే వీటిని గట్టిగా పిండుకోవాలి, వాటర్ ఏమీ లేకుండా. ఈ విధంగా ముక్కల్ని బాగా పిండేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి కాకరకాయలో ఉన్నటువంటి చేదు వాటర్ అనేవి ఏ విధంగా వచ్చాయో. ఇవి ఇలా మనం సపరేట్ చేసుకోవటం వల్ల కాకరకాయలో ఉన్నటువంటి చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇప్పుడు ఇలా స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి ఫ్రెష్ వాటర్ని తీసుకుని దానిలో వేసుకోవాలి.
సో ఈ విధంగా వేసిన తర్వాత వీటిని ఒక్కసారి ఈ విధంగా వాష్ చేసుకుంటే మనకి మిగిలిన చేదు అనేది కంప్లీట్గా పోతుందండి. ఇలా ఒక్కసారి వాటర్లో క్లీన్ చేసిన తర్వాత చక్కగా ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండేసేయాలి. చూస్తున్నారు కదా, కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా పిండేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాను. మనం వీటిని ఫ్రై చేస్తాం కాబట్టి వాటర్ లేకుండా ఉంటే బాగుంటాయి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ అనేది చిటపటలాడుతూ పైకి పడుతుందన్నమాట. సో మ్యాక్సిమం వీలైనంత గట్టిగా వాటర్ ఏం లేకుండా స్క్వీజ్ చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని మనం డీప్ ఫ్రై లాగా చేస్తామండి. సో అందుకని కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. అయితే నేను ఇక్కడ మరీ అంత ఎక్కువ ఆయిల్ ఏమీ వేయకుండా ఈ క్వాంటిటీలో ఆయిల్ వేసుకుని తీసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని 2 బ్యాచెస్ లాగా ఫ్రై చేసుకుంటాను. సో చూడండి, ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక ముక్క వేసి చెక్ చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటేనే కాకరకాయలు అనేవి మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవుతాయి అండ్ త్వరగా కూడా అయిపోతుంది. చూసారు కదా, నేను హాఫ్ కాకరకాయలు అయితే వేసుకున్నాను, హాఫ్ అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలా వేసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. ఒకవేళ లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే కాకరకాయలు అనేవి ఫ్రై అవటానికి చాలా టైం తీసుకుంటుంది అండ్ అంతేకాకుండా మెత్తగా కూడా ఉంటాయి. కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ కాకరకాయల్ని ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ముక్కలు మొత్తము కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. సో హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే దగ్గర ఉండి ఫ్రై చేసుకోండి, లేదంటే చాలా త్వరగా మాడిపోతాయి, అప్పుడు టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. సో చూసారు కదా, ఇక్కడ మనకైతే లైట్గా కలర్ అనేది చేంజ్ అయ్యింది. ఇంకొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఫైనల్గా చూడండి, మనకి కాకరకాయ ముక్కలు అనేవి ఈ కలర్లోకి ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి బాగుంటాయి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి ఈ ముక్కల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పెట్టుకుంటున్నాను. సో ఈ విధంగా తీసిన తర్వాత మిగిలినటువంటి ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని సెకండ్ బ్యాచ్లో ఫ్రై చేస్తాను. ఇలా చేసుకుంటే మనకి ఆయిల్ అనేది తక్కువగా పడుతుంది కాబట్టి ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుని 2 బ్యాచెస్ లాగా అయితే ఫ్రై చేసుకుంటాను.
సో వీటిని కూడా మనం ముందుగా ఏ విధంగా అయితే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నామో అలానే ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. మనం కంపల్సరీగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటేనే మనకి రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఈ రెసిపీ అయితే మనకి 15 డేస్ వరకు టేస్ట్ అనేది ఏమాత్రము కూడా చేంజ్ అవ్వకుండా బాగుంటుంది, నిల్వ ఉంటుంది 15 డేస్ వరకు. సో ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ చక్కగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఉంచి ఎక్సెస్ ఆయిల్ మొత్తాన్ని కూడా పక్కన పెట్టేశానండి. సో కొద్దిగా ఆయిల్ అనేది ప్యాన్లో ఉంచుకుని దీంట్లోనే కొన్ని పోపు దినుసులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఈ పోపు దినుసులు అనేవి లైట్గా కలర్ అనేవి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఈ విధంగా రెడీ అవుతాయి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకుంటాను. సో చూడండి, మనకి కరివేపాకు కూడా ఆయిల్లో చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసుకుని వేసుకున్నాను. ఆనియన్స్ అనేవి చిన్న చిన్న పీసెస్లా కాకుండా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటేనే మనకి బాగుంటుంది. సో ఇలా ఆనియన్స్ అనేవి వేసిన తర్వాత వీటిని కూడా కలర్ అనేవి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి రెసిపీ అనేది నిల్వ ఉంటుంది. సో చూడండి, మనకి ఆనియన్స్ అనేవి లైట్గా కలర్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి కదా. ఇంకొద్దిసేపు మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి రెసిపీ అనేది టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి ఫైనల్గా అయితే ఆనియన్స్ అనేవి ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలి, అప్పుడే మనకి రెసిపీ టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా ఫ్రై అయినటువంటి ఆనియన్స్లో కొద్దిగా పసుపును వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి పోపు అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయ వేసిన తర్వాత మొత్తము కలిసే విధంగా అయితే ఒకసారి మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ పోపులో కాకరకాయ ముక్కలు అనేవి చక్కగా ఫ్రై అవుతాయి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ పోపు ఫ్లేవర్ మొత్తము కూడా ఈ కాకరకాయలకి పడుతుంది. అండ్ అంతేకాకుండా కాకరకాయలు కూడా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడే క్రిస్పీగా అవుతాయి. సో ఇట్లా పోపులో మనం 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఇంకా ఫ్లేవర్బుల్గా బాగుంటుంది.
2 మినిట్స్ తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అయితే మీరు సాల్ట్ అనేది చాలా జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కాకరకాయల ముక్కల్లో ఉప్పు వేసుకుని ఊరపెట్టాం కదా అండి. సో ఆ టైంలో మనకి ఉప్పు అనేది ముక్కలకి బాగా పడుతుంది. అందుకోసము అని సాల్ట్ అనేది చూసుకుని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే టేస్ట్కి తగినంత కారంని కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసి లో ఫ్లేమ్లో 1 or 2 minutes పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేయకండి, కారం అనేది మాడిపోతుంది. ఎక్కువ టైం కూడా తీసుకోదు ఇలా కారం అనేది మనకి ఫ్రై అవ్వటానికి. 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకి పర్ఫెక్ట్గా అయితే కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇంతే అండి, దీంట్లో ఇంకా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సో చూసారు కదా అండి, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి కాకరకాయ వేపుడుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అని మీరు కూడా ఒక్కసారి ఈ ప్రొసీజర్ని ఫాలో అయ్యి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ చెప్పాను కదా, మనకి ఈ కాకరకాయ వేపుడు అయితే 15 డేస్ వరకు కూడా టేస్ట్ అనేది ఏమాత్రము మారకుండా బాగుంటుంది. అండ్ కాకరకాయని ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ అనేది. నేను చెప్పినటువంటి టిప్స్ని ఫాలో అవుతూ మీరు ఈ కాకరకాయ వేపుడిని ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అండ్ ఇదైతే వేడివేడి అన్నంలోకి ఈ కాకరకాయ వేపుడు వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేసి చెప్పండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అండ్ అంతేకాకుండా మనకి ఇది సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు, రసం, సాంబార్ ఇలాంటి వాటిలోకి కూడా మనం సైడ్ డిష్గా తీసుకున్న సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో ఇదే అనమాట ఈరోజు మన రెసిపీ అయితే. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే షేర్ చేయండి. సో ఇదేనండి ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.